ఓం శాంతి. 23-10-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, పిల్లలైన మీకు ఈత నేర్పించేందుకు తండ్రి వచ్చారు. దాని వలన మీరు ఈ ప్రపంచాన్ని దాటిపోతారు. మీ కొరకు ఈ ప్రపంచమే మారిపోతుంది. ప్రశ్న: తండ్రికి సహాయకారులైన వారికి వారి సహాయానికి ప్రతిఫలంగా ఏం లభిస్తుంది? జవాబు: ఇప్పుడు తండ్రికి సహాయకారులైన పిల్లలను అర్ధకల్పం ఎవరి సహాయము కానీ సలహా కానీ తీసుకొని అవసరం రానట్లు తయారు చేస్తారు. ఎంత గొప్ప తండ్రి! పిల్లలు, మీరు నాకు సహాయకారులుగా అవ్వకుంటే నేను స్వర్గ స్థాపన ఎలా చేస్తాను అని బాబా అంటున్నారు. ఓం శాంతి. మధురాతి మధురమైన నెంబర్ వార్ అతి మధురమైన పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. చాలామంది పిల్లలు తెలివిహీనులుగా అయిపోయారు. రావణుడు చాలా తెలివిహీనులుగా తయారు చేసేసాడు. బాబా ఇప్పుడు మనలను ఎంత తెలివైన వారిగా చేస్తున్నారు. ఎవరైనా ఐఏఎస్ పరీక్ష పాస్ అయితే చాలా పెద్ద పరీక్ష పాస్ అయ్యారు అని భావిస్తారు. ఇప్పుడు మీరు చాలా పెద్ద పరీక్ష పాస్ అవుతారు. కొంచెం ఆలోచించారా? ఆలోచిస్తే చదివించేవారు ఎవరు, చదివేవారు ఎవరు? మనము కల్ప కల్పము ప్రతి 5000 సంవత్సరాల తర్వాత తండ్రి, టీచరు, సద్గురువుతో మళ్ళీ కలుస్తూనే ఉంటాము అని నిశ్చయం కూడా ఉంది. మేము ఉన్నతాతి ఉన్నతమైన తండ్రి ద్వారా ఎంతో ఉన్నతమైన వారసత్వాన్ని పొందుతున్నాము అని కేవలం పిల్లలైనా మీకు మాత్రమే తెలుసు. టీచర్ కూడా చదివించి వారసత్వాన్ని ఇస్తారు కదా. మిమ్మలను కూడా చదివించి మీరు నూతన ప్రపంచంలో రాజ్య పాలన చేసేందుకు ఈ పాత ప్రపంచాన్ని తండ్రి పరివర్తన చేస్తారు. భక్తి మార్గంలో వారి మహిమను ఎంతో గానం చేస్తారు. మీరు తండ్రి ద్వారా వారసత్వాన్ని పొందుతూ ఉన్నారు. ఈ పాత ప్రపంచం మార్పు చెందుతూ ఉంది అని పిల్లలైనా మీకు తెలుసు. మేమంతా శివబాబా పిల్లలము అని మీరు అంటారు. పాత ప్రపంచాన్ని క్రొత్తదిగా చేసేందుకు తండ్రి కూడా రావాల్సి వస్తుంది. బ్రహ్మ ద్వారా నూతన ప్రపంచ స్థాపన అని త్రిమూర్తి చిత్రంలో కూడా చూపిస్తారు. అందువలన బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణ బ్రాహ్మణీలు తప్పకుండా అవసరం. బ్రహ్మ ఒక్కరే నూతన ప్రపంచాన్ని స్థాపన చెయ్యరు. రచయితైన శివ తండ్రియే రచిస్తారు. నేను వచ్చి యుక్తిగా పాత ప్రపంచాన్ని వినాశనం చేయించి నూతన ప్రపంచాన్ని తయారు చేస్తాను.
అని తండ్రి చెప్తూ ఉన్నారు. నూతన ప్రపంచ నివాసులుగా చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. ప్రభుత్వం వారు జనసంఖ్యను తగ్గించాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు జనసంఖ్య తగ్గదు. యుద్ధాలలో కోట్లాది కోట్ల మనుషులు మరణిస్తారు. అయినా జనసంఖ్య తగ్గదు, ఇంకా పెరుగుతూనే ఉంటుంది అని కూడా మీకు తెలుసు. మీ బుద్ధిలో విశ్వం ఆది మధ్య అంత్యముల జ్ఞానం ఉంది. మిమ్మల్ని మీరు విద్యార్థులమని కూడా భావిస్తారు. ఈదడం కూడా నేర్చుకుంటారు. నావికుడా నా నావను తీరానికి చేర్చు అని అంటారు కదా. ఈత నేర్చుకున్న వారు చాలా ప్రసిద్ధంగా ఉంటారు. ఇప్పుడు మీరు ఈదడం ఎలా ఉంటుందో గమనించండి. ఒక్కసారిగా అత్యంత పైకి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వస్తారు. వారు ఇన్ని మైళ్ళ ఎత్తుకు వెళ్ళినట్లు చూపిస్తారు. కానీ ఆత్మలైన మీరు ఎన్ని మైళ్ళ ఎత్తుకు వెళ్తారు? అది స్థూలమైన వస్తువు, అందువలన లెక్క పెడతారు. కానీ మీరు వెళ్ళిన ఈ దూరాన్ని లెక్కించలేరు. ఆత్మలైన మనం మన ఇల్లైన పరంధామానికి వెళ్ళిపోతాము అని మీకు తెలుసు. అక్కడ సూర్య చంద్రులు మొదలైన వారు ఎవ్వరూ ఉండరు. అది మన ఇల్లు అని మీకు సంతోషం ఉంది. మనం అక్కడి నివాసులం. మనుషులు ముక్తిధామంలోకి వెళ్ళేందుకు భక్తి చేస్తారు, కానీ ఎవ్వరూ వెళ్ళలేరు. ముక్తిధామంలో భగవంతుడిని కలుసుకునేందుకు అనేక విధాలుగా ప్రయత్నిస్తారు. జ్యోతులైన మనం ఆ జ్యోతిలో లీనమవుతాము అని కొంతమంది అంటారు. కొంతమంది ముక్తిధామానికి వెళ్ళాలి అని అంటారు. ముక్తిధామాన్ని గురించి ఎవ్వరికీ తెలియదు. బాబా వచ్చారు అని, మనల్ని ఇంటికి తీసుకెళ్తారు అని పిల్లలైనా మీకు తెలుసు. మధురాతి మధురమైన బాబా తన ఇంటికి తీసుకెళ్లేందుకు మనలను అర్హులుగా చేస్తున్నారు. అందుకొరకు అర్ధకల్పము నుండి పురుషార్థం చేసిన అర్హులుగా అవ్వలేకపోయారు. జ్యోతిలో ఎవ్వరూ లీనమవ్వలేదు. ముక్తిధామానికి వెళ్ళను లేదు, మోక్షాన్ని పొందుకోను లేదు. చేసిన పురుషార్థమంతా ప్రయత్నమంతా వ్యర్థమైపోయింది. ఇప్పుడు బ్రాహ్మణ కుల భూషణులైన మీరు చేయి పురుషార్థం సత్యమైనది అని రుజువు అవుతుంది. ఈ డ్రామా ఎలా తయారు చేయబడింది? మిమ్మల్ని ఇప్పుడు ఆస్తికులు అని అంటారు. తండ్రి పరిచయమును పూర్తిగా తెలుసుకున్నారు. తండ్రి ద్వారా సృష్టి చక్రాన్ని కూడా అర్థం చేసుకున్నారు. ముక్తి జీవన్ముక్తుల జ్ఞానం ఎవ్వరిలోనూ లేదు, దేవతలలోనూ లేదు. తండ్రిని గురించే తెలియకుంటే ఎవరినైనా ఎలా తీసుకెళ్తారు అని తండ్రి అంటున్నారు. చాలామంది గురువులు ఉన్నారు, వారికి అనేక మంది శిష్యులు కూడా ఉన్నారు. సత్య సత్యమైన సద్గురువు శివబాబా ఒక్కరే. వారికి పాదాలే లేవు. నాకు చరణాలు లేనే లేవు, మరి నేను పాద పూజలను ఎలా చేయించుకుంటాను అని తండ్రి అంటారు.
పిల్లలు విశ్వానికి యజమానులుగా అయ్యేవారు కావున వారితో నేను పూజలు ఎలా చేయించుకోగలను? భక్తి మార్గంలో పిల్లలు తండ్రి పాదాలకు నమస్కరిస్తారు. వాస్తవానికి పిల్లలే తండ్రి ఆస్తికి యజమానులు, కానీ నమ్రత చూపిస్తారు. చిన్న పిల్లలు మొదలైన వారు వెళ్ళి తండ్రి పాదాలకు నమస్కరిస్తారు. పాదాలపై పడడం నుండి మిమ్మల్ని విడుదల చేయిస్తాను అని శివబాబా అంటున్నారు. ఎంత గొప్ప తండ్రి! పిల్లలైన మీరు నాకు సహాయకారులు. మీరు సహాయకారులుగా అవ్వకుంటే నేను స్వర్గస్థాపన ఎలా చేస్తాను? పిల్లలు, ఇప్పుడు మీరు సహాయకారులుగా అవ్వండి. తర్వాత మీరు ఎవరి సహాయము తీసుకునే అవసరమే లేనట్లు నేను ఇక్కడ తయారు చేస్తాను. ఇతరుల సలహా కూడా మీకు అవసరం ఉండదు. ఇక్కడ తండ్రి పిల్లల సహాయం తీసుకుంటూ ఉన్నారు. పిల్లలు, ఇప్పుడు చీచీగా అవ్వకండి, చెడిపోకండి, మాయతో ఓడిపోకండి. ఓడిపోతే పేరు చెడిపేస్తారు. మల్ల యుద్ధము జరిగినప్పుడు గెలిచిన వారిని శభాష్ అని మెచ్చుకుంటారు. ఓడిపోయిన వారి ముఖం పాలిపోతుంది. ఇక్కడ కూడా కొందరు ఓడిపోతారు. ఇక్కడ ఓడిపోయిన వారికి ముఖం నల్లగా అనగా అపవిత్రంగా అయ్యారు అని అంటారు. వచ్చినదేమో తెల్లగా పవిత్రంగా అయ్యేందుకు, కానీ చేసినదేమిటి? చేసిన సంపాదనంతా సమాప్తమైపోతుంది. మళ్ళీ క్రొత్తగా ప్రారంభం చేయాల్సి వస్తుంది. తండ్రికి సహాయకారులై కూడా ఓడిపోతే పేరు చెడిపేస్తారు. రెండు పార్టీలు ఉన్నాయి. మొదటిది మాయా శిష్యుల పార్టీ, రెండవది ఈశ్వరుడి పార్టీ. మీరు తండ్రిని ప్రేమిస్తారు. వినాశకాలంలో విపరీత బుద్ధి అనే గాయనం కూడా ఉంది. మీది ప్రీతి బుద్ధి కావున మీరు తండ్రి పేరును చెడగొట్టరాదు. ప్రీతి బుద్ధి కల మీరు మాయతో ఎందుకు ఓడిపోతారు? ఓడిపోయిన వారికి దుఃఖం కలుగుతుంది. గెలిచిన వారిని అందరూ శభాష్ అని మెచ్చుకొని చప్పట్లు కొడతారు. మనము పహల్వాన్లమని, యోధులము అని పిల్లలైనా మీకు తెలుసు. ఇప్పుడు మాయను గెలిచి తీరాలి. దేహ సహితంగా కనిపించేదంతా మర్చిపోండి, నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి అని తండ్రి అంటున్నారు. మాయ మిమ్ములను సతో ప్రధానము నుండి తమో ప్రధానంగా చేసేసింది. ఇప్పుడు మళ్ళీ సతో ప్రధానంగా కావాలి. మాయా జీతులుగా అయ్యి జగత్ జీతులుగా అవ్వాలి. ఇది గెలుపు ఓటముల సుఖ దుఃఖాల ఆట. రావణ రాజ్యంలో ఓడిపోతారు. ఇప్పుడు తండ్రి మళ్ళీ సంపన్నంగా చేస్తారు. ఒక్క శివ జయంతి మాత్రమే శ్రేష్టమైనది అని, విలువైనది అని తండ్రి అర్థం చేయించారు. ఇప్పుడు పిల్లలైన మీరు ఇలాంటి లక్ష్మీనారాయణలుగా తయారవ్వాలి. అక్కడ ఇంటింటిలో దీపావళి, అందరి జ్యోతులు వెలిగి ఉంటాయి. మెయిన్ పవర్తో జ్యోతి వెలుగుతుంది. బాబా ఎంతో సులభ పద్ధతిలో అర్థం చేయిస్తూ ఉన్నారు. తండ్రి తప్ప మధురమైన పిల్లలారా, ప్రియమైన అపురూపమైన పిల్లలారా అని ఎవరంటారు? ఓ మధురమైన ప్రియమైన పిల్లలారా, మీరు అర్ధకల్పం నుండి భక్తి చేస్తూ వచ్చారు.
అయినా ఒక్కరు కూడా వాపస్ ముక్తిధామానికి వెళ్ళలేదు. తండ్రి వచ్చి అందరినీ వాపస్ ఇప్పుడు తీసుకెళ్తారు. సంగమయుగం గురించి మీరు చాలా బాగా అర్థం చేయించగలరు. తండ్రి ఆత్మలందరినీ ఎలా తీసుకెళ్తారో వివరంగా చెప్పగలరు. ప్రపంచంలో ఈ అనంతమైన నాటకం గురించి ఎవ్వరికీ తెలియదు. ఇది అనంతమైన డ్రామా. ఇది కూడా మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు. ఎవరు దీనిని గురించి చెప్పలేరు. బేహద్దు డ్రామా అని అన్నా వారు డ్రామాను గురించి ఎలా వర్ణించగలరు? ఇక్కడ మీకు 84 జన్మల చక్రం గురించి తెలుసు. తండ్రిని స్మృతి చేయాల్సింది మేమే అని పిల్లలు అర్థం చేసుకున్నారు. తండ్రి ఎంత సులభంగా అర్థం చేయిస్తున్నారు. భక్తి మార్గంలో మీరు ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నారు. స్నానం చేసేందుకు ఎంతెంతో దూరాలకు వెళ్తారు. ఒక సరోవరంలో మునకలు వేస్తే అప్సరసలుగా అవుతారు అని అంటారు. ఇప్పుడు మీరు జ్ఞాన సాగరంలో మునకలు వేసి రాకుమారులుగా అవుతారు. ఎవరైనా బాగా ఫ్యాషన్గా అలంకరించుకుంటే అప్సరస వలె ఉంది అని అంటారు. ఇప్పుడు మీరు కూడా రత్నాలుగా అవుతారు. అంతేకాని మానవులకు రెక్కలు మొదలైనవేవి ఉండవు. అలా ఎగురలేరు. వాస్తవానికి అలా ఎగిరేది ఆత్మనే. ఆత్మను రాకెట్ అని కూడా అంటారు. ఆత్మ చాలా చిన్నది. ఆత్మలన్నీ వెళ్ళేటప్పుడు పిల్లలైన మీకు సాక్షాత్కారం అవుతుంది. వినాశనం ఎలా చూస్తారో అలా ఆత్మల గుంపు ఎలా వెళ్తుందో కూడా చూడొచ్చు. ఇది బుద్ధి ద్వారా అర్థం చేసుకోగలరు. హనుమంతుడు, గణేశుడు మొదలైన వారు ఎవ్వరూ లేరు, కానీ వారి భావన అనుసారంగా సాక్షాత్కారం అవుతుంది. బాబా ఒక బిందువు కనుక వారినేమని వర్ణిస్తారు? చిన్న నక్షత్రం వలె ఉంటారు అని, ఈ కంటితో చూడలేము అని కూడా అంటారు. శరీరం చాలా పెద్దది, దానితో కర్మలు చేయాల్సి ఉంటుంది. ఆత్మ అయితే ఎంతో చిన్నది. అందులో 84 జన్మల చక్రమంతా నిక్షిప్తమై ఉంది. మనం 84 జన్మలు ఎలా తీసుకుంటామో ఎవరి బుద్ధిలోనూ లేదు. ఆత్మలో పాత్ర ఎలా ఇమిడి ఉందో ఆశ్చర్యమవుతుంది. ఆత్మనే శరీరాలు తీసుకొని పాత్రను అభినయిస్తుంది. అది హద్దులోని నాటకము, ఇది అనంతమైన నాటకం. అనంతమైన తండ్రి స్వయంగా వచ్చి తమ పరిచయం ఇస్తారు. మంచి సేవాదారులైన పిల్లలు ఎవరెవరికి ఏ విధంగా అర్థం చేయించాలో విచార సాగర మతనం చేస్తూ ఉంటారు. మీరు ఒక్కొక్కరి కోసం ఎంత తల బాదుకుంటారు. అయినా మాకు అర్థమే కాలేదు బాబా అని అంటారు. ఎవరైనా చదవకపోతే నీది రాతి బుద్ధి అని అంటారు. ఇక్కడ కూడా కొంతమంది 7 రోజులలోనే అంటే 7 డేస్ కోర్సులో ఎంతో సంతోషంగా బాబా దగ్గరికి వెళ్దామా అని అడగడం మీరు చూస్తూ ఉంటారు మధుబన్కు. కొంతమందికి ఏమాత్రమూ అర్థం కాదు. మనుషులు రాతి బుద్ధి.
పారస్ బుద్ధి అని ఊరికి అంటూ ఉంటారు, కానీ వారికి ఏమాత్రం అర్థం కాదు. ఆత్మ పవిత్రమైతే పారస్నాథునిగా అవుతుంది. పారస్నాథ్ మందిరం కూడా ఉంది. మందిరమంతా బంగారుతో చేయబడి ఉండదు. పై భాగం మాత్రమే కొద్దిగా బంగారపు పూత పూయబడి ఉంటుంది. తోట యజమాని లభించారు అని ముళ్ళ నుండి పుష్పాలుగా ఈ యుక్తిని తెలుపుతారు అని మీకు తెలుసు. భగవంతుని తోట గాయనముంది. ప్రారంభంలో ఒక ముస్లిం సోదరుడు ట్రాన్స్లోకి వెళ్ళి ఖుదా నాకు పూలు ఇచ్చారు అని చెప్పేవాడు. అతను ఉన్నట్లుండి నిల్చున్నవాడు నిల్చున్నట్లే క్రింద పడేవాడు. భగవంతుడి తోటను చూసేవాడు. భగవంతుడి తోటను భగవంతుడు తప్ప ఇంకెవరు చూపించగలరు? స్వయం భగవంతుడు మాత్రమే చూపించగలరు. మీకు వైకుంఠాన్ని సాక్షాత్కారం చేయిస్తారు. భగవంతుడే స్వయంగా తీసుకెళ్తారు, కానీ ఖుదా అక్కడ నివసించరు. వారు శాంతిధామంలో ఉంటారు. మిమ్మలను వైకుంఠానికి అధికారులుగా చేస్తారు. ఎంతో మంచి మంచి విషయాలను మీరు అర్థం చేసుకుంటారు. సంతోషం కలుగుతుంది. ఆంతరికంలో చాలా సంతోషం ఉండాలి. మీరు ఇప్పుడు సుఖధామంలోకి వెళ్తారు. అక్కడ దుఃఖం అనే మాటే ఉండదు. సుఖధామాన్ని, శాంతిధామాన్ని స్మృతి చేయండి. ఇంటిని ఎందుకు స్మృతి చెయ్యరు అని తండ్రి అడుగుతూ ఉన్నారు. ఆత్మ ఇంటికి వెళ్ళేందుకు ఎంతో కష్టపడుతుంది. జపతపాలు ఎన్నో చేస్తారు, కానీ ఎవ్వరూ వెళ్ళలేరు. ఆత్మల వృక్షం నుండి ఆత్మలు నంబర్ వారుగా వస్తూ ఉంటాయి. మధ్యలో ఎలా వెళ్తాయి? తండ్రి ఇక్కడే ఉన్నప్పుడు ఆత్మలు ఎలా వెళ్తాయి? శాంతిధామమును సుఖధామమును స్మృతి చేయండి అని తండ్రి ప్రతిరోజు చెప్తూ ఉంటారు. తండ్రిని మర్చిపోవటం వలననే దుఃఖపడుతూ ఉన్నారు. మాయతో దెబ్బలు తింటారు. ఇప్పుడు కొంచెం కూడా శిక్షలను అనుభవించరాదు. శిక్షలకు మూలం కూడా దేహాభిమానం. ఇప్పుడు ఇంతవరకు ఓ పతిత పావన రండి అని ఏ తండ్రిని స్మృతి చేసేవారో ఆ తండ్రి ద్వారా మీరు చదువుకుంటూ ఉన్నారు. వారు విధేయత గల సేవకుడే కాక టీచర్గా కూడా అయ్యారు. వినయం గల తండ్రి కూడా వారే. గొప్పవారు ఎల్లప్పుడూ విధేయత గల సేవకుడను అని, ఒబీడియంట్ సర్వెంట్ అని క్రింద వ్రాస్తారు లెటర్లో కూడా. పిల్లలకు నేను ఎలా అర్థం చేస్తున్నాను చూడండి. మంచి పిల్లలపైనే తండ్రికి ప్రేమ ఉంటుంది. చెడ్డ పిల్లలంటే తండ్రికి చెందిన వారిగా అయ్యి మళ్ళీ తండ్రికి ద్రోహం చేసేవారు, వికారాలకు వశం అయ్యేవారు. అటువంటి పిల్లలు పుట్టకనే ఉంటే బాగుండేది అని తండ్రి అంటున్నారు. ఒక్కరి కారణంగా అందరికీ ఎంతో చెడ్డ పేరు వస్తుంది, ఎంతోమందికి కష్టం అవుతుంది. ఇక్కడ మీరు ఎంతో ఉన్నతమైన పని చేస్తున్నారు. విశ్వాన్ని ఉద్ధరించే మీకు 3 అడుగుల నేల కూడా లభించదు. పిల్లలైన మీరు ఎవ్వరినీ ఇల్లు వాకిళ్ళ నుండి దూరం చెయ్యరు.
మీరు పూజ్యులుగా డబల్ కిరీటధారులుగా ఉండేవారు ఇప్పుడు పూజారులుగా అయ్యారు. ఇప్పుడు తండ్రి మళ్ళీ పూజ్యులుగా చేస్తూ ఉన్నారు. తయారవ్వాలి కదా అని రాజులకు కూడా చెప్తారు. కొద్దిగా ఆలస్యం ఉంది. మనం ఇతరుల నుండి లక్షలు తీసుకొని ఏం చేస్తాము? పేదలకే రాజ్యం లభించాల్సి ఉంది. తండ్రి పేదల పాలిట పెన్నిది కదా అని మీరు రాజులకు కూడా చెప్తారు. పేదల పాలిట పెన్నిది అని తండ్రిని ఎందుకు అంటారు? పిల్లలైన మీరు అర్థ సహితంగా తెలుసుకున్నారు. భారతదేశం కూడా ఎంతో పేదదిగా ఉంది. అందులో కూడా మీరు నిరుపేదలైన మాతలు. ధనవంతులి జ్ఞానమును తీసుకోలేరు. పేద అబలలు ఎంతోమంది వస్తున్నారు. వారిని హింసించి ఎంతో వేధిస్తూ ఉన్నారు. మాతలను ముందుంచి వారిని ముందుకు తీసుకెళ్ళండి. ఉదయం పూట చేయు యాత్రలో కూడా ముందు మాతలే ఉండాలి. మీ బ్యాడ్జ్ కూడా ఫస్ట్ క్లాస్గా ఉంది. ఈ ట్రాన్స్లేట్ చిత్రం కూడా మీ ముందు ఉండాలి. ఈ ప్రపంచం పరివర్తన అవుతూ ఉంది అని అందరికీ తెలపండి. తండ్రి నుండి కల్పక్రితం వలె వారసత్వం లభిస్తూ ఉంది. సేవను ఎలా అమలులో ఉంచాలి అని పిల్లలు విచార సాగరం మతనం చేయాలి. సమయం పడుతుంది కదా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రిపై సంపూర్ణ ప్రీతితో సహాయకారులుగా అవ్వాలి. మాయతో ఓడిపోయి తండ్రి పేరునెప్పుడు చెడిపోయరాదు. పురుషార్థం చేసి దేహ సైతం కనిపించేదంతా మర్చిపోవాలి. సెకండ్ పాయింట్, లోపల ఇప్పుడు మేము శాంతిధామానికి సుఖధామానికి వెళ్తాము అని ఎంతో సంతోషం ఉండాలి. బాబా విధేయత గల టీచరే ఇంటికి వెళ్లేందుకు అర్హులుగా చేస్తున్నారు. అర్హులైన సుపుత్రులుగా అవ్వాలి, కుపుత్రులుగా అవ్వరాదు. వరదానము ప్రతి సంకల్పము, సమయము, వృత్తి మరియు కర్మ ద్వారా సేవ చేసే నిరంతర సేవాధారీ భవ. ఎలాగైతే తండ్రి అతి ప్రియంగా అనిపిస్తారో, తండ్రి లేకుంటే జీవితమే లేదు అని అనిపిస్తుందో, అలాగే సేవ లేకుండా జీవితమే లేదు. నిరంతర యోగితో పాటు నిరంతర సేవాధారిగా అవ్వండి. నిద్రిస్తున్న సేవ జరగాలి. నిద్రించే సమయంలో ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని చూస్తే వారు మీ ముఖము ద్వారా శాంతి, ఆనందం యొక్క వైబ్రేషన్లు అనుభవం చేయాలి. ప్రతి కర్మేంద్రియము ద్వారా తండ్రి స్మృతిని ఇప్పించే సేవ చేస్తూ ఉండండి. మీ శక్తిశాలి వృత్తి ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేస్తూ ఉండండి. కర్మ ద్వారా కర్మయోగి భవ యొక్క వరదానమిస్తూ ఉండండి. ప్రతి అడుగులో పదమాల సంపాదన జమ చేసుకుంటూ ఉండండి. అప్పుడు నిరంతర సేవాధారి అనగా సర్వీసబుల్ అని అంటారు.
స్లోగన్: తమ ఆత్మిక పర్సనాలిటీని స్మృతిలో ఉంచుకుంటే మాయాజీతులుగా అవుతారు. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఎలాగైతే వాచాను ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ నోటి ద్వారా జ్ఞానం ఇవ్వడం, మాటలలో శక్తిశాలిగా అయిపోయారు, అలా శాంతి శక్తి యొక్క అభ్యాసిగా అవుతూ వెళ్ళండి. పోను పోను వాచ లేక స్థూల సాధనాల ద్వారా సేవ చేయటానికి సమయం లభించదు. అటువంటి సమయంలో శాంతి శక్తి యొక్క సాధనాలు అవసరమవుతాయి. ఎందుకంటే ఏది ఎంత మహాశక్తిశాలిగా ఉంటుందో అది అంత సూక్ష్మంగా ఉంటుంది. కనుక వాచ కంటే శుద్ధ సంకల్పాలు సూక్ష్మమైనవి. అందువలన సూక్ష్మం యొక్క ప్రభావం శక్తిశాలిగా ఉంటుంది. ఓం శాంతి.